నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AHS Properties. మీరు ఏదైనా ఊరికి ఆనుకుని ఉన్న land కొనాలని అనుకుంటున్నారా? మేము చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో ఉంటున్నాం. పీస్ఫుల్గా ఏదైనా విలేజ్కి ఆనుకొని ఉన్న ప్రాపర్టీ కొని అక్కడ ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కానీ కట్టుకొని అక్కడ ఉండాలని అనుకుంటున్నామని చాలామంది అంటారు ఫ్రెండ్స్. అసొంటోళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఊరికి ఆనుకొని ఒక సైడ్ బీటీ రోడ్డు, ఇంకొక సైడ్ సీసీ రోడ్డు, ఆల్మోస్ట్ ఊళ్ళో ఉన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. అంత బాగుంది బిట్టు కూడా. ఈ బిట్టు కూడా స్మాల్ ప్రాపర్టీ ఫ్రెండ్స్, చాలా చిన్న ప్రాపర్టీ. ఇంత మంచి ప్రాపర్టీ మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో ఇంత మంచి ప్రాపర్టీ దొరకడు చాలా కష్టం ఫ్రెండ్స్. ఇక ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. ఇక ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది 7 గుంటాస్ ఉంటుంది ఫ్రెండ్స్. 847 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ స్క్వేర్ యార్డ్కి మనకు 1487 rupees first square yard పడుతుంది ఫ్రెండ్స్. అప్రాక్సిమేట్లీ 1,80,000 ఫర్ గుంట పడుతుంది ఫ్రెండ్స్. ఇంత మంచి ప్రాపర్టీ దొరకదు. మళ్ళీ సాయిల్ కూడా రెడ్ సాయిల్ ఉంటుంది, మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? మనం ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, మళ్ళీ ముందర చెట్లు పెట్టుకోవచ్చు, అన్నిటికీ అనుకూలంగా ఉంది ఫ్రెండ్స్. ఇక దీని లొకేషన్ గురించి తెలుసుకుందాం. లొకేషన్ విషయానికి వస్తే ఇది ఆమన్గల్ ఏరియాలో ఉంటుంది, తలకొండపల్లి మండలం అవుతుంది, రంగారెడ్డి డిస్టిక్ అవుతుంది. ఒక ఊరిని ఆనుకొని ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక తలకొండపల్లి నుంచి 10 km ఉంటుంది, ఆమన్గల్కి 7 km ఉంటుంది, కడ్తాల్కి 22 km ఉంటుంది. శ్రీశైలం హైవేకి సబ్ రోడ్ అయిన దొంగ రోడ్కి జస్ట్ 1.5 km ఉంటుంది. ఇక్కడ నుంచి తిరుపతి హైవే జస్ట్ 14 km మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక కడ్తాల్ నుంచి చూస్తే 22 km ఉంటుంది, తుగ్గూడవారికి 48 km ఉంటుంది. ఇక అదేవిధంగా హైదరాబాద్ నుంచి 70 km ఉంటుంది. ఇక రీజనల్ రింగ్ రోడ్కి 8 km ఉంటుంది. ఇక ముత్యాల ఫార్మస్కి 15 km మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you.